నమస్తే మనం డిసెంబర్ మాసానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరం ఎలా ఉందో మనం చూద్దాం ఎప్పుడైతే మనం డిసెంబర్ మంత్ అన్నామో మనకి మూడు విషయాలు చాలా విశిష్టత గల విషయాలు మనం బొర్రలోకి వస్తూ ఉంటాయి ఒకటి డిసెంబర్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి లాస్ట్ మంత్ ఈ టైంలో మనం ఇంట్రోస్పెక్షన్ అంతర్మదనం చేసుకోవడం చాలా ముఖ్యం జీవితంలో మనకి ధర్మార్థ కామ మోక్షాలు సాధించుకుంటూ ముందుకు వెళ్ళాలని మనకి సమస్త శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం కూడాను ఎవరైతే ఎదుగుదలక ఎలా వెళ్తే ఎదుగుతారు ఎదగటం లేదంటే కారణాలేంటి ఏం చేస్తే ఎదుగుతారు అంటే చెప్పడానికి కావాల్సిన సబ్జెక్ట్ ఈ జ్యోతిష్యం జ్యోతి లైట్స్ యూ ఫర్ ద ఫ్యూచర్ ఈ రాశి వాళ్ళు లాస్ట్ ఇయర్ అంతా ఏమేం జరిగింది సహజంగా ఉండాల్సిన అంత ముందుతో కంపేర్ చేసి ఈ మంత్ ఈ సంవత్సరం అంత ముందుతో కంపేర్ చేసి ఈ సంవత్సరం చాలా ఇంప్రూవ్మెంట్ ఈ రాశి వాళ్ళకి వచ్చి ఉండాలి చాలా ప్రాబ్లమ్స్ సక్సెస్ఫుల్ గా చేసుకుని బయటకు వచ్చేసి ఉండాలి ఇన్ కేస్ ఇంకా స్టిల్ మేము ప్రాబ్లమ్స్ లో ఉన్నాం అనుకుంటే ఒక్కసారి మీ జాతకాన్ని చూపించుకోవాల్సిన టైం అయితే వచ్చింది ఇది ఫస్ట్ పాయింట్ నెంబర్ టూ పాయింట్ ఈ జాతకం ఈ టైంలో మీకు ఒక డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి మాసం స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే మాసం స్టార్ట్ అవుతుందో పేడగళ్ళు పి చల్లుకుంటాము ముగ్గులు వేసుకుంటాం గొబ్బెమ్మలు పెట్టుకుంటాం హరిదాసులు వస్తారు గంగిరెద్దులు వస్తూ ఉంటారు సో మనకి హరికీత్తనంలు ఎక్కువ వింటూ ఉంటాము ఎక్కడ చూసినా గానీ ఇది మనకి సంక్రాంతి పండకి నిలబట్టడం సంక్రాంతి పండకి మనకి రెడీ అవుతున్నామని ఒక ఉద్దేశం మూడవ ముఖ్యమైన ఇది వెకేషన్ టైం ఈ టైంలో చాలా మందికి స్కూళ్లలో క్రిస్టమస్ వెకేషన్స్ ఇస్తూ ఉంటారు సంక్రాంతి వెకేషన్స్ ఇస్తూ ఉంటారు సాఫ్ట్వేర్ వాళ్ళకి పర్టికులర్ గా అందులో చేసిన వాళ్ళకి తెలుస్తుంది సర్వర్ డౌన్ టైమ్ అంటారు జీరో కోడింగ్ ఆర్ నో కోడింగ్ అప్డేషన్ అంటూ ఉంటారు ఈ టైంలో చాలా మందికి వెకేషన్స్ ఇస్తూ ఉంటారు హెచ్ఆర్ వాళ్లే కాల్ చేసి ఎంప్లాయీస్ కి మీ ట్రావెల్ ప్లాన్ ఇవ్వండి వెకేషన్ ప్లాన్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు అనమాట ఇలా వెకేషన్ ఎప్పుడు దాకా మనకు మనకి కార్తీక మాసము అలా అన్ని మాసాలు ఇంటర్నల్ గా చూసుకొని ఈ టైంలో బయటకు వచ్చేసి చక్కగా ఎంజాయ్ చేసి సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఒక మంత్ ఈ డిసెంబర్ మంత్ ఈ డిసెంబర్ మంత్ లో ఒక స్వీట్ న్యూస్ ఒక హ్యాపీ న్యూస్ కర్కాటక రాశి ఏంటంటే ఈ మంత్ మీకు చాలా బాగా ఉండబోతుంది కరెక్ట్ గా రాసుకోండి ఈ మంత్ మీకు చాలా చక్కగా ఉండబోతుంది ఇన్ కేస్ సరిగా లేదు అనుకుంటే ఒకసారి హారోస్కోప్ చూపించండి మనం చూసుకుంటే ఈ కర్కాటక రాశిలో పుష్యమి నాలుగో పాదం పునరోజు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా ఈ కర్కాటక రాశిలో ఉంటారు పేరు బలం కనుక చూసుకుంటే హి హు హే హో డా డి డూ డే డో అన్న లెటర్స్ అంతా కూడా మనకి ఈ ఇందులోనే ఉంటాయి ఉన్న పేరు అక్షరాలు గల పేర్ల వాళ్ళంతా కూడా మన కర్కాటక రాశిలో ఉంటారు ఈ మాసంలో మనకి నాలుగు గ్రహాలు మాత్రం ఉన్నాయి ఇక నాలుగు గ్రహాలలో కూడా దాదాపు ప్రతి గ్రహం మారిన ప్రతి గ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది చాలా ఎనర్జెటిక్ గా ఉత్సాహాన్ని నింపే విధంగా మనకుంది ఫస్ట్ మనకి చూసుకుంటే సంస్కృతంలో లఘు గోచరము సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ లో చాలా సింపుల్ సింపుల్ వర్డ్స్ లో హోల్ మంత్ ఎలా ఉంటుందో మనకు చెప్పవచ్చు దీని ప్రకారం శత్రునాశాంత సంపద భార్య సోతాది కలహం పుత్రలధ్యం అని చెప్తారంటే ఈ టైంలో శత్రువుల పైన మీకు విజయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యతో గొడవలు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ అంతకుముందు సమస్యపై బాగొచ్చి బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పుత్రుల ద్వారా మీకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది ఇవన్నీ పాజిటివ్ గా ఉన్నాయి అయితే ఈ మంత్ మీకు తటస్థం లేదా పాజిటివ్ గా ఉంటుంది కానీ చాలా వరకు రివర్స్ లో నెగిటివ్ గా ఉండే అయితే చాలా తక్కువగా ఉంటుంది ఒక బెస్ట్ మంత్ అని మనం అనుకోవచ్చు వీళ్ళకి సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటం తోటి మనకేం చెప్తారంటే సుసౌఖ్య యత్న కార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్ర ధన ధాన్య లాభకృత్ అని చెప్తారు సంస్కృతంలో ఈ టైంలో ఆరోగ్యం బాగుంటుంది కార్య సాధనం ఏదైనా కనుక ప్రయత్నం చేస్తే సహా కార్య సాధనం వస్తుంది సంతోషంగా ఉంటారు వస్త్రంగా ఉంటారు ధాన్యాలు కొనుక్కుంటారు ఏ పని చేసినా చక్కగా కలిసి వస్తుంది అని చెప్తూ ఉంటారు ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి కొంచెం ఆ భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ వీళ్ళకి కుజుడు ఆరో ఇంట్లో ఉన్నాడు కుజుడు ఆరో ఇంట్లో ఉంటే ఏంటి అంటే మనకి అగైన్స్ సేమ్ వస్త్ర లాభం ధనలాభం లాభం యశోలాభం మనల్లాస ధర్మసిద్ధి ఏ అయితే పాజిటివ్ లక్షణాలన్నీ సూర్యుడు ఇస్తున్నాడు కుజుడు కూడా వాటితో జాయిన్ అయిపోయి ఇంకా మంచి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవి ఒక బెస్ట్ టైం అని మీకు ఆల్రెడీ చెప్పిన ఇంకా శుక్రుడు చూసుకుంటే శుక్రుడు కూడా వీళ్ళకి ఆ లక్ తీసుకొని వస్తున్నాడు అని మనం చెప్పుకోవచ్చు ఏ ప్రకారంగా వీళ్ళకి దాసీ భృత్య లాభ నిత్య స నిత్య మృష్టాన్న భోజనం ధన ధాన్యార్థ సిద్ధి పంచమస్త భవేద్ భృగు అని చెప్తారు ఈ టైంలో దాసీ జన భృత్య లాభ ఈ టైంలో మిడ్ లెవెల్ మేనేజర్స్ ఉన్నా సీ లెవెల్ మేనేజర్స్ ఉన్నా వాళ్ళకి ఎంప్లాయీస్ చక్కగా ఇలా మాటికి మంచి సపోర్టివ్ గా ఉంటారు డైలీ పార్టీల్లో ఫంక్షన్ లో పార్టిసిపేట్ చేస్తూ మంచి భోజనం చేస్తుంటారు వీళ్ళు ధనానికి సంబంధించి ధాన్యానికి సంబంధించిన వ్యవహారాల్లో లాభప్రదంగా ఉంటుంది ఈ రాసి వాళ్ళకి జెంట్స్ అయితే లేడీస్ ద్వారా మంచి లాభం ఉంటుంది లేడీస్ అయితే జెంట్స్ ద్వారా మంచి లాభం ఉండే అవకాశం చాలా చాలా ఉంది సో చూసారు కదా అంత ఈ రాశికి చాలా బాగుంది ఈ టైంలో నక్షత్రం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి మూడు నక్షత్రాలు పునర్వసు పుష్యమి ఆశ్లేస మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఇందులో పునర్వసు నక్షత్రం అలాగే చూసుకుంటే మనకు మహర్షులు అంగగోచారం లఘు గోచారం అనే ఒక కాన్సెప్ట్నిచ్చారు ఇందులో కూడాను కొన్ని క్లూస్ మనకు ఉంటుంది ఎలా ఉండబోతుంది ఈ మంత్ అంతా ఛాలెంజింగ్ గా ఉంటుంది ఎక్కడెక్కడ అనుకూలంగా ఉంటుందో ఇందులో పునర్వసు నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ధన ప్రాప్తి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది భయము రోగము బంధనము ధనహీనత అంటే నక్షత్రం ప్రకారం ఒక ధన ప్రాప్తి బాగుంది మిగతా విషయాలు అంత సరిగా లేదని మీరు గమనించుకోవాలి తర్వాత పుష్మి నక్షత్రాలకి ధన ప్రాప్తి బాగుంది జయప్రదంగా ఉంటుంది కానీ ధనహీనత భయము రోగము బంధనం అని కూడా చూపిస్తూ ఉంటుంది నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఆ అగైన్ బంధనము భయము జయము ధన ప్రాప్తి కూడా చూపిస్తూ ఉంటుంది అంటే ఒక విషయం మీకు కామన్ గా చూసుకోండి ఆ నక్షత్రం వాళ్ళకి ఈ రాశి వాళ్ళకి బంధనము అని ఎక్కువ వాడుతూ ఉన్నారు ఇక్కడ బంధనము అంటే మీకు ఒక సందిగ్ధత ఉంటుంది డెసిషన్ ఎలా డెసిషన్ తీసుకోవాలి ఆ ఫ్యూచర్ గురించి ఎలా ఉంటుంది తర్వాత పాషన్స్ గురించి ఎలా ఉంటుంది లేదంటే ముందు ఎలా ఉంటుంది తర్వాత ఎలా ఉంటుంది లేదంటే ఒక ఆఫర్ వచ్చింది ఈ ఆఫర్ తీసుకుంటే వెళ్దామా లేకుండా లేదు చాలా మంది యుఎస్ లో ఉంటారు మనకి ఎంఎస్ అయిపోయింది జాబ్ సరిగా లేదు ఇండియాలో ఉంటే బెటరా లేదంటే అబ్రాడ్ లో ఉంటే బెటరా ఒక డిసిషన్ తీసుకోవాల్సిన ఒక సందిగ్ధత ఒక క్లారిటీ లేకుండా ఉంటారు ఈ టైంలో మీరు అప్రోచ్ సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్ కలవటం కానివ్వండి యాస్ట్రోజన్ కలవటం కానీ కనుక చేస్తే మీకు వాళ్ళ ద్వారా మంచి క్లారిటీ వస్తుంది వీటితో పాటు మీరు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళు బంధించబడినట్లు ఎప్పుడైతే ఉంటుందో అనంత పద్మనాభ స్వామి గనక ధ్యానం చేసుకున్న గుడికి దర్శించుకున్న చాలా బాగుంటుంది విష్ణు ఆలయాలు దర్శించుకుంటే మీకు చక్కగా ఈ బంధించబడిన ఉన్న పరిస్థితి నుండి పోయి ఒక డైరెక్షన్ అయితే మీకు వస్తుంటుంది ఎవరైతే ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నారో మనకి కర్నూలు వెళ్ళే రోడ్లు లేదంటే మనకి బెంగళూరు వెళ్ళే బెంగళూరు వెళ్ళే రోడ్లు హైదరాబాద్ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూ దూరంగా వెళ్ళిపోతే మీకు కొత్తూరు అని ఉంటుంది అక్కడ పెంజర్ అనే విలేజ్ ఉంటుంది అక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయం ఉన్నారు అక్కడికి వెళ్ళి మీరు కొంచెంసేపు కూర్చొని మెడిటేషన్ చేసి దేవుణ్ణి ప్రార్థించండి మాకు డైరెక్షన్ చూపండి మాకు క్లారిటీ కావాలంటే ఆ మైండ్ ఆ మెడిటేషన్ అయిపోయేటప్పటికి చాలా మంచి అనుకున్న పనులు అవుతాయి నాకు చాలా మంది పర్సనల్ కామెంట్ పెట్టున్నారు నేను పర్సనల్ వెళ్ళి ఉన్నాను ఈ నాలాగా స్టూడియోలో కూర్చున్న చాలా మంది యాంకర్లు వెళ్ళారు అక్కడికి నేను చెప్పిన తర్వాత మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఈ టైంలో ఈ రాశి వాళ్ళు అక్కడికి అనంత పద్మనాభ సముని ఒకసారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇది ఒక రెమెడీగా నేను మీకు సజెషన్ చేస్తూ ఉన్నాను ఈ రాశి వాళ్ళకి ఆ శ్లేషనరోజు నక్షత్రం వాళ్ళకి కొంచెం ఏదైనా గనక పని చేస్తే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ అవి కూడా పెద్ద పెద్దగా వచ్చినవి ఓవరాల్ గా కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది ఒక బెస్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా చెప్తాను మీకు సో ఈ విధమైన ఎవరైనా ఈ రాశి వాళ్ళు ఉండి ఇంకా ఏదైనా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది ఆ ఆ మీకు చాలా క్లారిటీగా మీ ప్రాబ్లం తీరాలనుకుంటే ఖచ్చితంగా నాకు ఒకసారి కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి చక్కగా పరిహారాలు చేసుకోండి బట్ ఈలోపు ఎవరికైతే భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ ఉంటుంది అన్యోన్య దాంపత్య అభిషేకం చేపించుకోండి ఎవరికైతే ధన ప్రవాహం కావాలనుకుంటారు కుబేర పాశుపత అభిషేకము లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి హెల్త్ కనుక సరిగా లేకపోతే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకము లేదంటే విశేష హోమం చేయించుకోండి శత్రువులు బాగా విపరీతంగా ఉంటే చండీ హోమము చండూ పారాయణము లేదంటే సుదర్శన హోమం ఇలా రకరకాలు ఇండివిడ్యువల్ గా మీకు జాతకం చూసి ఇంకా ఏదైనా గ్రహాలు బాధ పెడుతూ ఉంటే గ్రహానికి సంబంధించిన శాంతులు కానివ్వండి ఇవి చేసుకుంటూ ఉంటే చక్కగా మీ లైఫ్ ఇప్పుడున్న పొజిషన్ కంటే ఇంకో పది పది ము పది అంతలు ఇంకా ముందుకెళ్లిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ రాసి వాళ్ళు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో డిసెంబర్ మంత్ నుంచి నెక్స్ట్ వచ్చే డేస్ లో మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని ఉన్నతంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ధన్యవాదాలు నమస్తే